మేడం నమస్తే అండి. ఏదైతే నిన్న సిఎస్ఆర్ సదస్సులో అంటే జ గతంలో జగన్మోహన్ రెడ్డి కంపెనీస్ మొత్తం తీసుకొచ్చాడు, పెట్టుబడులు తీసుకొచ్చాడు. ఈ రోజున చంద్రబాబు గారు, లోకేష్ గారు మొత్తం చెప్పు ప్రచారం వరకే చేసుకుంటున్నారు, కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
మీరు గమనించే ఉంటారు, గతంలో ఏం తీసుకొచ్చారంటే చేపల కొట్లను ఈ పెట్టారండి మన వాళ్ళు. అంత తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమీ లేదు. ఆయనకి అసలు అభివృద్ధి అంటే తెలుసండి జగన్మోహన్ రెడ్డి గారికి? ఇండస్ట్రీస్ తీసుకురావటం తెలిసిందా? ఏదైనా ఉన్న ఇండస్ట్రీస్ అనే మన ఆంధ్రప్రదేశ్ వదిలేసి వేరే రాష్ట్రం వెళ్ళిపోయినాయి, మనం అందరం చూసాము. మీరు ఒకటి గమనించండి, గూగుల్ సంస్థ అనేది మన ఇండి ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్ రావటానికి చాలా గర్వకారణంగా ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటున్నారు. అలాంటిది కూడా మర్చిపోయి ఆయన ప్రతిపక్షంలో ఉన్నాను, ప్రతిపక్ష నేత అనుకొని చెప్పేసేసి ఆయన ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని అంటానికి అనొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ప్రజలు ఏమీ చేయలేదు, వాళ్ళు అభివృద్ధి లేదు, రాష్ట్రంలో సంక్షేమం కూడా సరిగ్గా లేదు, అన్నీ అప్పుల పాలు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఆయన పక్కకు పంపించేశారండి. పక్కకు పంపించి పదకొండు ఇస్తే ఇవాళ ఆయన ఏదో ఒకటి తెలుగుదేశం పార్టీ మీద, కూటమి నేతల మీద ఏదో ఒకటి అవాకులు చవాకులు పేలాలని ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడుతున్నారు. కానీ ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక గుర్తింపు అనేది చంద్రబాబు నాయుడు గారు వచ్చినాకే అందరికీ తెలుస్తుందండి. మీరు హైదరాబాద్ సిటీ చూసుకున్నా ఆ రోజు అభివృద్ధి చేసింది చంద్రబాబు నాయుడు గారే. ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఈ పెట్టుబడులు మొత్తం గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, కానీ మేము ప్రచారం చేసుకోలే చేసుకోలేకపోయాము. అలాంటిది ఇప్పుడు చంద్రబాబు ప్రచారం చేసుకుంటున్నాడని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఏం తీసుకొచ్చాడండి? కొన్ని పలానా తీసుకొచ్చాను, నేను ప్రచారం చేసుకోలేకపోయాను అనుకోవడానికి మీరు గమనించే ఉంటారు. సుటుబుటు వేసి కొంతమంది పిల్లల్ని తీసుకొచ్చేసేసి వాళ్ళు ఏదో ఇన్వెస్టర్స్ లాగా చూపించింది మనం అందరం గమనించాము. ఎన్ని సంస్థలు ఆయన తీసుకొచ్చి ఎన్ని అభివృద్ధిలోకి వచ్చింది, ఎన్ని ఇండస్ట్రీస్ పెట్టారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి గారిని తేల్చమని చెప్పండి. ప్రచారం చేసుకోమనండి, మేమేం కాదంటలేదు కదా. మీరు తీసుకొచ్చిన ఇండస్ట్రీ పేరు చెప్పండి. ఆ ఇండస్ట్రీ పేరు పలానా చోట పలానా ఇండస్ట్రీ పెట్టాము, ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పించాము, ఇంత ఇన్వెస్ట్ చేశారని చెప్పాలి కదా. అదేమీ లేకుండా మేము ప్ర పబ్లిసిటీ చేసుకోలేకపోయామని చేసుకొని మేము కాదంట్లా. మీ పిచ్చి పబ్లిసిటీలు ఏమీ చేయకపోయినా కూడా మీరు చాలా పబ్లిసిటీలు చేసుకున్నారు. మీ కక్షా రాజకీయాలు తప్పితే, విధ్వంసాలు తప్పితే ఆంధ్ర రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందా? ఏదైనా ఒక ఇండస్ట్రీ వచ్చిందా? కేవలం విధ్వంసంతో మీరు చేసిన కక్షా రాజకీయాలతో ప్రజలు భయభ్రాంతులయ్యి ప్రజలు మానసికంగా కూడా కుంగిపోయిన పరిస్థితి ఐదు సంవత్సరాల్లో కూడా జరిగిందని మేము తెలియజేస్తామండి.
అంటే ఈ గూగుల్ డేటా సెంటర్ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు, కానీ చంద్రబాబు కానీ లోకేష్ గాని మేము తీసుకొచ్చామని చెప్పి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారని చెప్పి గుడివాడ అమర్నాథ్ మాట్లాడతాం. ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అండి, అన్నీ చెప్తారండి. గూగుల్ డేటా సంస్థ తెచ్చామని చెప్తారు గుడివాడ అమర్నా అమర్నాథ్ గారు. అమరావతి రాజధాని ఆలోచన కూడా ఆయనదే అంటాడు. ముప్పై మూడు వేల ఎకరాలు కూడా నా ఆలోచన అని చెప్తాడు. ఎందుకంటే చెప్పేవాడికి వినేవాడు లోకం అని సామెత ఉంటుంది కదా, అట్లా అనుకొని చెప్తున్నాడు. కానీ ఎవ్వరు వినేవాళ్ళు ఎవరు ఇదివరకట్లాగా మీరు ఏది చెప్తే అది నమ్మే పరిస్థితుల్లో లేరు. మీ సాక్షి పేపర్లో రాసింది చదివి అదే నిజం అనుకునే పరిస్థితులు ఎవరు లేరండి ఇవాళ. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఒక అవగాహన అనేది ఉంది, రాష్ట్రం మీద అవగాహన ఉంది, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు మీద అవగాహన ఉంది. వాళ్ళ రాష్ట్రం అభివృద్ధి చెందితే నెక్స్ట్ జనరేషన్స్ ఎంతో చక్కగా ఉంటాయి, మన పిల్లలు విదేశాలకు వెళ్ళవసరం లేదు, మన పిల్లలు ఇక్కడే చక్కగా మంచి ఉద్యోగాలు తెచ్చుకొని ఇక్కడే స్థిరపడతారు అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్కి గౌరవిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క అభివృద్ధికి గౌరవిస్తున్నారండి. అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుందో సంవత్సరంన్నర నుంచి ప్రజలు చూస్తున్నారు. ఐదు సంవత్సరాల క్రితం ఏం చూసారండి? అయ్యో రామా అంటే ఇంట్లో భయభ్రాంతులతో ఇంట్లో కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి ఎక్కడ బయటికి వెళ్తే ఏం చేస్తారా, ఏం కేసులు పెడతారా, ఏ ఒక్క బిజినెస్ అన్నా సరిగ్గా ఉందండి? ఎక్కడ ఏమీ లేదు. కేవలము జగన్మోహన్ రెడ్డి గారు ఒక నియంత పోకడతో ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి ప్రజల యొక్క ఓట్లతో గెలిచి ప్రజల్ని విస్మరించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన ఏకైక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారండి.
అంటే నిన్న ఏదైతే సదస్సు జరిగిందో అది మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. చంద్రబాబు ఏమీ మన రాష్ట్రానికి కంపెనీ తీసుకురాలేకపోయాడని చెప్పి కూడా వైసీపీ నాయకులు వ్యాఖ్యలు చేశారు. ఏం చెప్తారు మరి?
వైసీపీ నాయకులు వ్యాఖ్యలు చేస్తారు, అట్ల ఫ్లా అటర్ ఫ్లాప్ అయిందని చెప్పక వాళ్ళు చాలా బాగా జరిగిందని చెప్తే వాళ్ళ నాయకుడు ఊరుకుంటాడండి? అమర్నాథ్ గారు బయటపెట్టి ప్రెస్ మీట్లు అయ్యో మేము ఇన్ని తేలేకపోయాము, అప్పుడు ఇన్ని కంపెనీలు వచ్చినాయి, ఇన్ని ఎంఓయూలు ఉన్నాయని చెప్తుంటే వాళ్ళ నాయకుడు ఊరుకోడు కదండి. వాళ్ళకి బెదిరింపులు ఉంటాయి కదా. మనస్సాక్షికి అయితే వైసీపీ నాయకులకు అందరికీ తెలుసండి, గతంలో కన్నా అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది అని అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలుసండి. కావాలని కేవలము ఏంటంటే ఇవాళ చంద్రమోహన్ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకుంటే, తెలుగుదేశం పార్టీని కానీ కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటే వాళ్ళకు ఓట్లు పడవని భయంతో వాళ్ళు పదకొండు నుంచి జీరోకి వెళ్ళిపోతామన్న భయంతో వాళ్ళ ఒక ప్రతిపక్ష పార్టీ అనేది ఒక మనుగడ కరువవుతుందన్న ఉద్దే ఉద్దేశంతో వాళ్ళు ఎలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారండి.
మేడం, మరి పరకామణి కేసు విషయంలో ఏదైతే అప్రూవర్గా మన చేసి అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు, అసలు దాని గురించి ఏం చెప్తారు మీరు?
తిరుపతి దేవస్థానం గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో గొప్పగా ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్న ప్రదేశం అనుకుంటారండి. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నా కాడ అక్కడ దేవుణ్ణి చూసినా అక్కడ చిన్న ప్రసాదం ఒక ఇచ్చిన లడ్డూని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి ఒక పది మందికి ఒక చిన్న లడ్డూని ఒక్కొక్క ముక్క ఒక పది మంది ప్రసాదంగా భావించే ఆ తిరుపతి లడ్డూని కల్తీ చేసిన కల్తీ నాయకులు ఎవరంటే వైసీపీ నాయకులు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారండి. పరకామణి అంటే ప్రజలు ఏదైతే భక్తులు ఉన్నారో ఆ భక్తులు వాళ్ళకి వచ్చిన బాధలు అయి తొలగినా లేదంటే వాళ్ళకి ఏదైనా మంచి జరిగినా కూడా దేవుడికి సమర్పించుకోవడానికి అక్కడ పరకామణిలో డబ్బులు వేయటం కానీ, నగలు వేయటం కానీ, ఏదో ఏదైనా వస్తువు రూపేణా కానీ వాళ్ళు అక్కడ చేయటం జరుగుతుంది. ఆ పరకామణినే దొంగలు వైసీపీ నాయకులు కాజేయటం అనేది చాలా బాధాకరమైన విషయం అండి. ఏదైతే ఈ సతీష్ అన్న ఆయన ఆ రోజు కంప్లైంట్ చేసిన వ్యక్తి ఇవాళ చనిపోయాడంటే ఇవాళ ఆ పరకామణి కేసు ఉచ్చు బిగిసి వైసీపీ నాయకులకి తగులుతుందని భయంతో అతను చంపేస్తే ఏదైతే అతను చెప్పే నిజాలకి భయపడి వీళ్ళకి ఏమైనా అరెస్టులు అవుతాయో లేకపోతే వీళ్ళ చేసిన దొంగతనం బయటపడుతుందనే ఉద్దేశంతో అతన్ని కావాలని చంపేసి మీరు వాళ్ళు సీన్ కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీరు చూసే ఉంటారు ఆ విచారణ కమిటీ వాళ్ళు అక్కడి నుంచి పడితే కనుక దెబ్బలు తగిలితే కానీ చనిపోరు అని చెప్తున్నారు.
అంటే మేడం, గతంలో కూడా మనం వివేకానందారెడ్డి హత్య కేసులో కూడా అప్రూవర్గా ఎవరైతే మారో వాళ్ళందరూ చనిపోయి ఉండటం కానీ, లేదా ఈ పరకామణి కేసులో కూడా అప్రూవర్గా మారిన ఇతను చనిపోవడం కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మీరు గమనించే ఉంటారు, వాళ్ళ బాబాయిని గొడ్డలు పెట్టి చంపింది ఎవరో మనందరికీ తెలిసింది. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏదైతే ఆయన వివేకా గారి కుమార్తె కూడా చెప్పింది. కానీ ఇవాళ కావాలని వీళ్ళు ఇలా ఎవరైతే వచ్చి బయటకు వచ్చి నిజాలు బయట చెప్తారని ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళు చంపేయటం అనేది చూస్తున్నారు. కేవలం సతీష్ది కూడా కేవలం అదే హత్య. ఇది కేవలం వైసీపీ నాయకులు వాళ్ళ మీద వచ్చే మచ్చను తుడుచుకోవడానికి ఈ హత్యలు చేస్తున్నారని మేము చెప్తున్నామండి.
అంటే గతంలో వివేకానందరెడ్డి హత్య కేసు కూడా ఆయన మీద గొడ్డల పోరు చూసాము, కానీ పోస్ట్ మార్టంలోనేమో హార్ట్ అటాక్ అని చెప్పి వాళ్ళు మాట్లాడతాం కానీ, లేదా ఇదే ఇదే కేసులో కూడా సేమ్ అలాగే గొడ్డలు వేటు ఉండటం కానీ, తల మీద పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా గొడ్డలు వేటు ఉందని చెప్పి చూడటం కానీ అసలు ఎంత ఎలా చూడొచ్చు అంటారు?
కేవలం సేమ్ వివేకానంద గారిది ఎలా చిత్రీకరించారో ఇది కూడా సేమ్ అలాగే చిత్రీకరించారండి. ఈయనకి తలకి వెనక గాయం తగులుతుంది అంటారు. పడితే కనుక ఆనకే ఆయన కనుక దూకితే కాలుకో చేతికో ముఖానికో ఎక్కడో దెబ్బ తగాలి. ఎక్కడా తగలకుండా ఒక తలకి బలమైన గాయము అంటే వీళ్ళు ఎలా చంపారనేది వాళ్ళకి తెలుసండి. తప్పనిసరిగా విచారణ కమిటీ ఏదైతే ఉందో ఆ విచారణ చేస్తున్నారు కాబట్టి నిజాలనేది వెంటనే బయటకు వస్తాయి. రెండు రోజులు మూడు రోజులు ఆలస్యమైనా కూడా వివేకానంద రెడ్డి గారి కేసు ఎలా అయితే మనకి మాయపుచ్చుదామని చూసి తెలుగుదేశం మీద ఒక నిందేస్తే వాళ్ళ ఇంటి సభ్యులు వాళ్ళ కూతురే బయటకు వచ్చి నిజాలు ఎలా వచ్చినాయో బయటికి, ఈ సతీష్ గారిది చనిపోయిన వ్యవహారం కూడా అలాగే బయటకు వస్తుందని తప్పనిసరిగా మనం అందరం గమనించాల్సిన విషయం. వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు ఇలాంటి వాళ్ళ హత్యలు చేయటం వాళ్ళకి ఆనవాయితీ కాబట్టి హత్యా రాజకీయాలు చేసి ఏదైతే అలాంటి నిజాలు బయటకు రాకుండా నిజాన్ని కప్పిపుచ్చడానికి చేసే ధోరణులని మేము తెలియజేస్తున్నామండి.
అంటే ఈ నిజం ఏదైతే బయటకు వస్తుందో ఆ టైంలో ఎవరైతే వైసీపీ నాయకులు ధర్మారెడ్డి కానీ వీళ్ళందరూ జైలు పాలు అవుతారు అని చెప్పి భయంతోనే ఇతన్ని హత్య చేశారనుకోవచ్చు అండి అసలు?
తప్పనిసరిగా అండి. వైసీపీ నాయకులు భయంతోనే అతన్ని హత్య చేశారండి. ఎందుకంటే ఇతను చెప్పమంటే కదండి అక్కడ కేసు ఫైల్ చేసింది ఆ రోజు చేసేసరికి ఇప్పుడు అతను ఏదైతే వాంగ్మూలం ఉంటుందో దాన్ని బేస్ చేసుకుని నిజాలు చెప్తారు కాబట్టి భయపడి మనిషినే తారుమారు చేస్తే ఆ నిజము అక్కడితో అడుగంటిపోతున్న ఉద్దేశంతో అతను చంపడానికి కారణం అదేనండి.